MAHABUBNAGAR జిల్లా కేంద్రంలో వినాయక చవితి సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పాతపాలమూరులోని శ్రీ శివరామాంజనేయ భక్త సమాజం ఆధ్వర్యంలో కొలువుతీరిన గణనాథునికి ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాతపాలమూరులో గత కొన్ని సంవత్సరాలుగా పెద్ద ఎత్తున గణేష్ ఉత్సవాలను నిర్వహించుకుంటున్నామన్నారు. ప్రశాంత వాతావరణంలో ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి పండుగను జరుపుకోవాలని ఆయన అన్నారు. వినాయక చవితి ఉత్సవాలలో యువత పెద్ద సంఖ్యలో పాల్గొనడం సంతోషకరమన్నారు. పాలమూరు పట్టణంపై ఆ వినాయకుని చల్లని చూపు ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మహబూబ్నగర్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, శ్రీ శివరామాంజనేయ స్వామి భక్త సమాజం సభ్యులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పాతపాలమూరులో అనేక సంవత్సరాలుగా ఎంతో పెద్ద ఎత్తున గణేష్ ఉత్సవాలను చేసుకుంటున్నాం. మొత్తం కూడా ఇక్కడి నుంచే పూజ ప్రారంభించి మొత్తం పాలమూరు మహబూబ్ నగర్ పట్టణానికి ఎల్లప్పుడూ కూడా వినాయకుడు మమ్మల్ని చల్లగా చూడాలని చెప్పి అందరూ కూడా ఇక్కడికి వచ్చి తొలి పూజ నిర్వహిస్తారు. గతంలో లాగే ఎంతో వైభవంగా ఈసారి కూడా వినాయకుని పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నేను మహబూబ్నగర్ పట్టణంలోని భక్త సమాజాన్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా, ఈ పవిత్ర సమయంలో అందరూ కూడా పూజా కార్యక్రమాల మీద ధ్యాస పెట్టాలి తప్ప ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు కారణం కాకూడదని చెప్పి మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నా. ప్రశాంతతకు మారుపేరైన పాలమూరు పట్టణం ఎప్పుడు కూడా అన్ని వర్గాలు, అన్ని సమాజాలు కలిసిమెలిసి అన్నదమ్ములుగా జీవిస్తారు. ఈ వినాయక చతుర్థి సందర్భంగా జరిగే ఉత్సవాలే అందుకు నిదర్శనం. వినాయక మంటపాలు ఉన్న ప్రతి దగ్గర కూడా ఇతర మతస్థులు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఇతోధికంగా సాయం చేసే వైనాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు ఇక్కడ ఎంతో వైభవంగా భక్త సమాజం ఈ ఉత్సవాలను నిర్వహిస్తూ ఉంది. దానికి పూజా కార్యక్రమానికి నన్ను ఆహ్వానించారు, వాళ్లకు ధన్యవాదాలు. మొత్తం మహబూబ్ నగర్ అంతా కూడా ఈరోజు కొన్ని వందల వినాయక మంటపాల్లో వినాయకుని ప్రతిష్ఠ జరుగుతూ ఉంది. యువత అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్పంచుకుంటూ ఉన్నారు. అక్కా చెల్లెండ్లు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ 9 రోజులు వినాయకుని భజన కార్యక్రమాల్లో ఇంకా అనేక సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పిల్లలు కూడా ఉత్సాహంగా పాల్గొంటూ ఉన్నారు. అందరికీ కూడా ఆ వినాయకుడు చల్లగా చూడాలని, పాలమూరు పట్టణం మీద ఆ వినాయకుని చల్లని దృష్టి ఉండాలి. అతివృష్టి అనావృష్టి లేకుండా సమృద్ధిగా వర్షాలు పడి ఎటువంటి వాటికి కూడా లోటు లేకుండా ఈ సంవత్సరం మహబూబ్ నగర్ పట్టణ వాసులు అందరూ కూడా సుభిక్షంగా శాంతియుతంగా వారు కోరుకున్నవన్నీ కూడా ఆ వినాయకుడు ప్రసాదించాలని మేము అందరూ కూడా కోరుకుంటా ఉన్నాం.